City News కి స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
ఎవరి పేరు వాళ్ళు చదువుకోవాలండి. ఇది 100 రోజుల ప్రణాళిక విజయానికి ప్రతిజ్ఞ. 10 సెప్టెంబర్ 2025 వరకు ప్రభుత్వం చేపడుతున్న 100 రోజుల ప్రణాళికలో పాలు పంచుకుంటున్నాను. వరుణ్. Thank you sir.
అవకాశమున్నది రన్నా, ప్లాస్టిక్ కవర్లతోటి ప్రమాదమున్నది రన్నా, క్యాన్సర్ సమస్యకే అవకాశమున్నది రన్నా. పెట్రోకెమికల్స్ తోటి తయారయ్యే క్యారీ బ్యాగులు, పెట్రోకెమికల్ తోటి తయారయ్యే క్యారీ బ్యాగులు కాలబెట్టినప్పుడు కాలుష్యము వెదజల్లి.
ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ ఆవిర్భావ దిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 100 రోజుల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి మార్పు అనేది అవపడాలి, ఏదో ముక్కుబడిగా మనం చేసినామంటే చేసామనేది కాకుండా 100 రోజుల మార్పు అవపడే విధంగా రైజింగ్ తెలంగాణ అనే దాని మీద నిర్ణయం తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. మరి అత్యధిక నిధులు కేటాయించింది, చరిత్రలో మిగిలిపోయే విధంగా ఏ కాంట్రాక్టర్ రూపాయి బకాయి లేకుండా చెల్లించినటువంటి కార్పొరేషన్ ఏదైనా ఉందంటే అది వరంగల్ అని గర్వంగా ఇలా చెప్పుకోగలం. మన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి బహిరంగ సభ వరంగల్లో పెట్టినప్పుడు కార్పొరేషన్కు కానీ మరియు జిల్లా కానీ కావాల్సిన నిధులు కేటాయించడం, అందులో మార్పు కోరుకోవటం, మార్పు చూపించుకోవడం, ఇప్పటికే ఎంతో మార్పు చూపించుకోగలిగినాం. మరి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏ పార్టీలు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క డివిజన్ కూడా కావాల్సిన నిధులు ఎక్కడ పక్షపాతదారిని చూపించకుండా కేటాయించడం జరుగుతున్నది. మరి ఈ మార్పు అనేది ప్రతి ఒక్కరు భాగస్వామ్యులు కావాలి, వరంగల్ కార్పొరేషన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కార్పొరేషన్లన్నిటికీ కూడా 100 రోజుల కార్యక్రమాన్ని రైజింగ్ తెలంగాణలో భాగంగా 100 డేస్ ప్రోగ్రామ్ని తీసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాం ద్వారా మార్పు, అభివృద్ధి అనేది మరోసారి ఈ 100 రోజులలో తీసుకురావాలనే ఉద్దేశంతో దీంట్లో ప్రజలను భాగస్వామ్యం చేస్తూ అధికారులు, ప్రజలు, గౌరవ కార్పొరేటర్ల, ప్రజాప్రతినిధుల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని 100 రోజుల పాటు తీసుకోవాలని, ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం వనమహోత్సవ కార్యక్రమం, డీసిల్టింగ్ కార్యక్రమం, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఏదైతే తొందరగా తీసుకురావాలనే కార్యక్రమం, దాంతోపాటు భువన్ సర్వే అనే కార్యక్రమం, ఇవన్నిటితో పాటు జంక్షన్ల అభివృద్ధి, నగరంలో జరుగుతున్నటువంటి ఏ సమస్య అయినా కానీ మౌలిక సదుపాయాలన్నీ కూడా 100 రోజులలో ఒక ప్రణాళికగా ప్రతి వాడలో కూడా జరగాలని.